Hello everyone, digital marketing అంటే ఏంటి, ముఖ్యంగా మెటా యాడ్స్ అంటే ఏంటి? మీ బిజినెస్ ని డిజిటల్ మార్కెటింగ్ ద్వారా డెవలప్ చేసుకుందాం అనుకుంటున్నారా? మెటా యాడ్స్ ద్వారా లీడ్స్ పొందాలి అనుకుంటున్నారా? కాకపోతే ఎంత ఇన్వెస్ట్మెంట్ అవుతుంది అనేది తెలియక కన్ఫ్యూజన్ లో ఉన్నారా? డిజిటల్ మార్కెటింగ్ లో ఇన్వెస్ట్మెంట్ టూ టైప్స్ అండి. టైప్ 1, మీరు డిజిటల్ మార్కెటింగ్ ఏజెన్సీకి 2000 పే చేస్తారనమాట. అంటే మాకు 2000 పే చేస్తారు. దీని ద్వారా మేము మీ యాడ్స్ ని ఇన్స్టాగ్రామ్ అండ్ ఫేస్బుక్ లో సెటప్ చేస్తాం. అంతేకాకుండా మీ బిజినెస్ ని కరెక్ట్ టార్గెటెడ్ కస్టమర్స్ కి రీచ్ అయ్యేలా మేము చూస్తాం. అంతేకాదండి, ఎవ్రీడే మీ యాడ్ ని మానిటరింగ్ చేస్తూ ఎంతవరకు రీచ్ వెళ్తుంది అనేది కూడా మేము చూసుకుంటాం. ఫైనల్ గా లీడ్స్ ని ఎలా ఫాలో అప్ చేసుకోవాలన్న గైడెన్స్ కూడా మా టీమే మీకు ఇస్తుంది. టైప్ 2 ఇన్వెస్ట్మెంట్ వచ్చేసి ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ కి మీరు డైలీ 200 పే చేయాలన్నమాట. దీని ద్వారా మీకు లీడ్స్ ఎలా రావాలి అనేది దీని మీదే డిపెండ్ అయి ఉంటుంది. అలాగే ఏ రోజు మీరు యాడ్ రన్ చేయాలి అనుకుంటే ఆ రోజు 200 పే చేసుకుంటే సరిపోతుంది. నిజంగానే మీరు డిజిటల్ మార్కెటింగ్ కావాలి అనుకుంటే కిందున్న మా వాట్సాప్ బటన్ ని ప్రెస్ చేయండి, లేదంటే ప్రెస్ చేయొద్దు.